Hey guys, అందరికీ నమస్కారం. Welcome back to the channel. నా పేరు Mounika and today vlog is going to be super fun. Just a simple day కానీ చాలా ఇంట్రెస్టింగ్ సీన్స్ ఉన్నాయి. So make sure you watch till the end. If you are new here, please do subscribe. మన జర్నీలో మీ సపోర్ట్ అండ్ నాకు చాలా important. Okay then, let's not waste any time, vlog start చేద్దామా? ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఒక ఈజీ పొంగల్ రెసిపీ అనేది చేస్తున్నాను. దానికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. అలాగే 2 గ్లాస్ బియ్యం తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత పెసరపప్పు డ్రై రోస్ట్ చేసుకుందాన్ని మనం రైస్లో వేసుకొని ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ వరకు ఇక్కడ నేను వేసుకున్నాను. తర్వాత దాని పక్కనే నేను దీనికోసం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మీకు నా చట్నీ రెసిపీ కావాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఒక వీడియో అనేది తీసి పెడతాను మీకోసము. ఇంకా కుక్కర్లో విజిల్ పెట్టాం కదా, సో విజిల్ అనేది 4-5 విజిల్స్ వరకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మెత్తగా అయిపోవాలని నేను మెత్తగా చేసుకుంటున్నాను ఇలా గెంటెతో. మీకు కూడా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకొని చేసుకోవచ్చు ఇంకా మెత్తగా కావాలనుకుంటే. అలాగే నేను ఫస్ట్ సాల్ట్ వేయడం మర్చిపోయాను, సో సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు తాలింపు రెడీ చేద్దామా. ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని లేదా నూనె వేసుకోవచ్చు. అందులో జీలకర్ర, మిరియాలు, తురిమిన అల్లం, కరివేపాకు, ఇంకా కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి బాగా వేయించాలి. ఇప్పుడు ఆ తాలింపుని మనం ఉడికించిన అన్నంలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. నాకైతే ఈ కాంబినేషన్ అనేది చాలా ఇష్టం. కొందరైతే పొంగల్ని సాంబార్తో కూడా తింటారు. నాకైతే చట్నీ కాంబినేషన్ చాలా ఇష్టం. మా హస్బెండ్ ఇక్కడ తింటూ నాకు చాలా బాగుంది అని చెప్పి చెప్తున్నారు. మీరే చూడండి మా హస్బెండ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తారో, జస్ట్ అభిరుచి వాళ్ళు ఎలా ఇస్తారో అలాగే ఉందని చూపిస్తూ ఉంటారు. ఇంకా నేను బయటకు వెళ్ళాలనుకున్నాను. సో బయటకు వెళ్ళేదానికి కొంచెం రెడీ అవుతున్నాను. జస్ట్ స్కిన్ కేర్ మాత్రమే తీసుకుంటున్నాను. నేను డైలీ ఎప్పుడు బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే సీరం అనేది నేను ఫస్ట్ అప్లై చేస్తాను నా ఫేస్. జస్ట్ నేను మూడే అప్లై చేస్తాను డైలీ, సీరం, సన్ స్క్రీన్, అలాగే ఏదైనా క్రీమ్. ఇప్పుడైతే నేను యూజ్ చేస్తుంది సీరం వచ్చేసి డాక్టర్ ఇచ్చారు నాకు, సో ఆ సీరం యూజ్ చేస్తున్నాను. సన్ స్క్రీన్ వచ్చేసి జాయ్ వాళ్ళది, డిమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే క్రీమ్ వచ్చేసి మమాయత్ వాళ్ళది ఉప్టన్ కోల్డ్ క్రీమ్ అనేది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మేకప్ అనేది నేను ఎప్పుడూ వేసుకోను. ఎప్పుడైనా ఏదైనా అకేషన్ ఉంటే, మ్యారేజెస్ అలా ఎక్కడికైనా వెళ్తుంటే అప్పుడు మాత్రం మేకప్ అనేది నేను అప్లై చేసుకుంటాను. లేకపోతే జస్ట్ స్కిన్ కేర్ మాత్రం తీసుకుంటాను. ఇంకా నైట్ టైమ్స్లో అయితే under eye cream just apply చేసుకొని అలాగే పడుకుంటాను. నేను రీసెంట్గానే హెయిర్ కట్ చేసుకున్నాను. సో హెయిర్ స్టైల్ చేసుకోవడం నాకు చాలా కష్టం అయిపోతుంది. లీవ్ హెయిర్ అయితే ఓకే మేనేజ్ చేయగలుగుతాము. అలాగే అల్లుకోవాలనుకుంటే ఎక్కడ హెయిర్ అనేది సెట్ అవ్వడం లేదు. సో అలాగే జస్ట్ ఊరికే పఫ్ పెట్టుకొని జస్ట్ క్లిప్ పెట్టుకొని వెళ్ళిపోయాను. నేను ఈ రోజు నుంచి డైలీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నా ఛానల్లో ఎటువంటి కంటెంట్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇక్కడ నేను
ఏదో చాలా కష్టపడుతున్నట్లు కనిపిస్తుంది కదా, సో స్టిక్కర్ పెట్టుకోవడం, అందులో నుంచి స్టిక్కర్ రానే రావడం లేదు. ఎంత ట్రై చేసినా తర్వాత ఎలాగో వచ్చింది, వచ్చి పెట్టుకొని వెళ్ళిపోయాము. ఫైనల్గా అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. ఇంకా సంతకి వెళ్ళాము. సంతలో వచ్చేసి ఫుల్ రష్ ఉంది, ఎందుకంటే ఈరోజు సండే కదా. సండే అందరికి లీవ్ కాబట్టి అందరు సండే మాత్రమే సంతకు వస్తారు. అలాగే సండే సంతకి వెళ్ళామంటే ప్రైజెస్ అయితే చాలా కాస్ట్ ఉంటాయండి. నార్మల్ టైంలో వెళ్ళామంటే 10 రూపీస్ కేజీ, 20 రూపీస్ కేజీ ఇచ్చేస్తారు. ఇలాంటి టైంలో వెళ్ళామంటే చాలా కాస్ట్లీ చెప్తారు. ఇంకేం చేద్దాం, ఇంట్లో ఏమీ లేవని చెప్పేసి సండేనే వెళ్ళాము. ఇంకా అక్కడ కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాము. ఇక్కడ నాకు ఫైనల్గా వచ్చే దారిలో స్వీట్ పొటాటో కనిపించింది. నాకు స్వీట్ పొటాటో నాకు చాలా ఇష్టము. సో కొంచెం స్వీట్ పొటాటో కూడా హాఫ్ కేజీ తీసుకున్నాము. 20 రూపీస్ చెప్పారు. ఇంకా బయట నాటు గుడ్లు అవంతా అమ్ముతున్నారు. మా హస్బెండ్ అయితే నాటు కాదు వద్దురా అని చెప్పి తీసుకొని వస్తున్నారు. ఇంకా బయట వస్తాను, మాకు ఇక్కడ ఆనియన్స్ అవి కనిపిస్తాయి. ఆనియన్స్ వచ్చేసి 4 kgs 100, 5 kgs 100, 6 kg 100 అలా పెడుతున్నారు. మేము 5 kg 100 వస్తుంది కదా, అది తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మటన్ తీసుకొని వచ్చాము. మటన్ కోసం మేము ఇలా ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో. సంత నుంచి ఇంటికి వచ్చేటప్పటికి 12:30 అలా అయిపోయింది. ఇంకా వెంటనే వంట అనేది స్టార్ట్ చేసేసాను నేను. వంట వచ్చేసి మా ఇంట్లో ఈరోజు మటన్ ఫ్రై, మటన్ కర్రీ, అలాగే రైస్. మటన్ ఫ్రై నేను ఇలా చేసుకుంటే నాకు చాలా ఇష్టం. అందులోకి నంచుకోవడానికి కుకుంబర్, అలాగే రసం పెట్టుకొని తినేసాము. Hope you enjoy today's video. Don't forget to like, share and subscribe my channel. Hit the bell icon.